ఇవ్వ థ్యాంక్స్ అక్క నీ పేరేనన్నా రాము అన్న రోజు వస్తావా వస్తానన్నా ఏ టైం కి రోజు పొద్దుటే నాలుగు గంటలకు వస్తానన్నా మరి రాము ఆగస్ట్ ఎనిమిదో తారీఖున పొద్దున ఇక్కడ మర్డర్ జరిగింది ఆ రోజు కూడా ఇక్కడే ఉన్నావా ఆ రోజు వర్షం కదన్నా నేను రాలేదు కానీ అన్నా రోజు వర్షం వచ్చినా పిడుగులు వచ్చినా ఈ కర్నూల్ టౌన్ కొట్టుకుపోయినా సరే రోజు తెల్లవారుజాము నాలుగు గంటలకి ఈ బుర్జు చుట్టూ వాకింగ్ చేసే ఒక ఫ్యామిలీ ఉందన్నా వాళ్ళ పేరు తెలుసా నీకు ఆయన పేరు కోవెల కుంట్ల కిషోర్ అన్న తమ్ముడు అన్నా ఈ వీధిలో కోవెల కుంట్ల కిషోర్ వాళ్ళు ఎక్కడ తెలుసా కోవెల కుంట్ల కిషోరు ఇదే అన్నా అంటే కంగారు గా తిరుగుతా అంటే బామ్మ టెన్షన్ అవుతుంది బామ్మ కళ్ళు పోసినా కళ్ళు తెరిచినా ఆ వరలక్ష్మి చూసిన మటరే గుర్తొస్తుంది ఇంత టెంగర్ సక్రాన్ని కన్నావేమే ఎవరైనా చూస్తే మనమే మటర్ చేసాం అనుకుంటా నిన్ను తెలిసిందేగా మామగారు నమస్తే బామ్మ వరలక్ష్మి తాలూకు మనుషులు అనుకుంటా నువ్వు నోర్మే

నేను చెప్పేది కాస్త వినండి సార్ మీరు ప్రతి రోజు పొద్దునే నాలుగు గంటలకి కుటుంబం మొత్తం కలిసి కొండారెడ్డి బుజ్ దగ్గరికి జాగింగ్ వెళ్తారా కుటుంబ సమేతంగా రిస్క్ వాకింగ్ ఆగస్ట్ ఎనిమిదో తారీఖు పొద్దున్న కుండపోత వర్షంలో కూడా కుటుంబం మొత్తం జాగింగ్ వెళ్లేరా వెళ్ళా అయితే ఏంటి అక్కడ మీరు మర్డర్ చూసారా సార్ ఆ రోజు మర్డర్ చూడటం ఏంటి మీరు చూసారు సార్ మేము చూసింది మీరు చూసారా చూడలేదు సార్ మనైతే మేము చూడలేదు సార్ మీరు అబద్ధాన్ని ధైర్యం చెప్తున్నారు నిజం చెప్పడానికి భయపడుతున్నారు సార్ చచ్చా భయం అసలు మా బ్లడ్ లో లేదు మీరు రాంగ్ అడ్రస్ వచ్చారు బ్రో నేను కరెక్ట్ అడ్రస్ కి వచ్చాను సార్ అది మీకు కూడా తెలుసు మామగారు చనిపోయిన కుర్రోడికి మీ మనోడైసే ఉంటుంది మీ మనోడికి ఎలా జరుగునుంటే మీరు ఇలాగే ఉండేవారా ఆ కుర్రాడు ఒక నిజం కోసం చనిపోయాడు మీరందరూ వచ్చి సాక్ష్యం చెప్తే తన చావుకు ఒక అర్థమన్నా ఉంటుంది నిజాలు అబద్ధాలు బతకటం కంటే ముందు మనుషులు బతకాలి కదా బాబు కరెక్టే సార్ న్యాయ ధర్మాలు మనకెందుకు మనుషులు బాగుంటే సార్ ఇంట్లో మనుషులు ఉన్నారండి మానవత్వం లేదంతే ఆగు బ్రో మేము సాక్ష్యం చెప్తాం నువ్వు ఉంటు బామ్మా అంటే ఈ మనుషులు మానవత్వాల గురించి మాకు పెద్దగా ఐడియా లేదు బ్రో కానీ నాకు ఎందుకో నీ ఫైట్లో జెన్నిటీ ఉంది అనిపిస్తుంది మేము సపోర్ట్ చేయడానికి రెడీ సాక్ష్యం చెప్తాం బ్రో థ్యాంక్ యూ థ్యాంక్ యూ పద్దెనాల్ గారు హైకోర్టులో కేసులు రీఓపెన్ చేసి చాడమ్మా అమ్మా మీరే ఆపాలమ్మా పోలవరం ప్రాజెక్ట్ నేను ఆపొచ్చు గాని దీని ఆపలేను రా అమ్మా ఆపండి అమ్మా నేను చేసిన తప్ప తప్ప తప్పు కాదమ్మా కూర్చోవడమే బెటర్ అమ్మా మర్డర్ చేయడం రైటా రైటా తప్పేనమ్మా కరెక్ట్ మర్డర్ చేయడం తప్పే కానీ నేను చేయడం తప్ప అమ్మా మన ఆస్తి ఎంత ఉంటుంది అటు ఇటుగా ఐదు వేల కోట్లు ఉండొచ్చు బేబీ ఐదు వేల కోట్లు ఉన్న నేను ఒక్కడిని వేసి తప్ప తప్ప వేయడానికి అదేమైనా రథం ముగ్గ మేడం ఒక మనిషిని వేసేసి వాడు రక్తంతో ముగ్గేశారు మీరు సారీ మేడం ఒక్క మోడర్ ఒకే ఒక మోడర్ సునా మీరు ఎంతో మంది చచ్చిపోయారు తిట్లీ తుఫాన్ వందల మంది చచ్చిపోయారు కదా వాటి మీద కేసు పెట్టారా ప్రకృతి వైపరీత్యాలకి మనుషులు చేసే మర్డర్లకి తేడా తెలియదు తింగర్ ఎందుకు బేబీ అంత టెన్షన్ పడతావు ఆ తెనాలను కూడా లేపేస్తే ఒకటి ఆ నిద్రపో రామకృష్ణ భయపడాలి లేదా ఆ సాక్షి భయపడాలి ఆ పని చూడండి ఈ విషయం మాకు వదిలేండి మేడం వాళ్ళని ఎలా భయపెట్టాలో మేము ఆలోచిస్తాం ఇంట్లో ఎవరు లేరా కాల్ చేసి వెళ్ళిపోయారు సార్ ఎక్కడికి వెళ్ళారా ఏమన్నా తెలుసా తెలియదు నాలుగు రోజుల క్రితం ఇక్కడే ఉన్నారనా వాళ్ళు సాక్షులు తప్పించేసారా అంతే అంటవా మరి

ఎందుకు నేను బాధలో ఉన్నప్పుడు ఏ మగాన్నైనా గుద్దితే నా బాడీ రిలాక్స్ అయిపోతుంది వెరీ నైస్ హ్యాబిట్ ఇంతకీ మీ పేరేంటి చెమ్మక్ చంద్రిక నైస్ నేమ్ థ్యాంక్ యూ నీలాంటి ఆడపిల్లలు గుడి చుట్టూ తిరగాలి కానీ ఇలా కోర్టుల చుట్టూ తిరగకూడదు నేను గుడి చుట్టూ తిరుగుతున్నందుకి మా ఆయన పక్కి ఆవిడ చుట్టూ తిరుగుతున్నాడు అందుకే నేను కోర్టు చుట్టూ తిరుగుతున్నా అంటే మీకు పెళ్ళైపోయిందా ఆకు మీద సులువు రాస్తే కిల్లి అవ్వడం ఆడపిల్లకి పుట్టాక పెళ్లి ఆ కామే లాయర్ గారు లాయర్ గారు మిమ్మల్ని వాటి స్కూల్ ఏడవాళ్ళ నుండి ఏడవచ్చా ఇది కోర్టు కదా బోదారుపై కదా రండి సారీ లాయర్ గారు మీ ఆయన అందరి చుట్టూ ఎందుకు తిరుగుతున్నాడు ఇప్పుడు అర్థం అవుతుంది లాయర్ గారు మా ఆయనకు నాకు సంసారం ఉంది గాని సుఖ సంసారం లేదు మీరు మా ఇంటికి రెండు లాయర్ గారు మా ఆయన్ని మార్చండి మాది నిలబెట్టి అదే సంసారం పదండి వెళ్దాం రెండు లాయర్ గారు ఇదే నా ఇల్లు మీ పిలు ఏమండి ఎవరు అతను నా మొదటి మొగుడు ఇతన్న చివరి మొగుడు మధ్యలో వీళ్ళందరూ మధ్యలో మధ్యలో నాకు చెప్పడానికి సిగ్గిస్తుంది బాబు సిగ్గుతో సగం సాక్షిపోతున్నాడు మధ్యలో వచ్చిన మొగులు మధ్యలో వచ్చిన మొగుళ్ళు ఇంతమంది ఆ నాది చాలా విశాలం విశాలం మనస్సు అందుకే అందరికి ఇచ్చేసా ఇది ఏమైనా బ్యాంకులో అందరికి ఇచ్చేస్తున్నావు చూసావా ఐపీఎల్ టీమ్ అంతా ఉన్నారు కోచ్ ఒక్కడే తక్కువ కోచ్ నువ్వు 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 ఇంతమంతను ఉంటే తప్పలేదు గాని ఈ మొగుడు ఎవరితోనూ ఉంటె తప్ప ఇదో కేసులు దానిని వాదించాలి నేను వాదిస్తున్నావు అరే బట్టే బాజ్ బట్టే బాజ్ అంటే బీడు మొకం దాన మొగుడు లెక్కపోయి మేము మైండ్ ఓపిందే అంటే కొడతామంటే కొడతామంటే సాక్ సూల్ని ఎక్కడ తాచావు సూల్లో వేసుకున్నాను జోక అబ్బా అబ్బా చెప్పరా సాక్ష్యం ఎక్కడుందో నాకు సాక్షి పేపర్ తప్ప సాక్షులు తెలియదు సార్ సాక్షులు చెప్పు చెప్తావా గిరిజన ఫ్రెండ్ ఉన్నాడు అక్కడ రాజిపెట్ట